నియోజకవర్గం సంబంధించి వైసీపీ అభ్యర్థి నరసింహరాజు గారు గెలుస్తారా? రామరాజు గారు టీడీపీ పార్టీకి సంబంధించి ఆయన గెలుస్తాడా?
రామరాజు కలపూడి శివగారు కదా, ఆయన అంతా రాజులంతా ఒకటే కదా.
అంటే కూటమికి సంబంధించి.
చెప్పేదేనండి, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన కాడి నుంచి ఇక్కడ తెలుగుదేశం ఈ నియోజకవర్గం మేము పుట్టిన కాడి నుంచి ఒకసారి రెండుసార్లు వైఎస్ఆర్ వచ్చింది, అంతే. అర్థమైందా? ఇక్కడ రాజులందరూ ఒకటే. రాజులేమో కాపులకు ఓటేరు, కాపులు రాజులకు ఓటేయాలి. మీకు అర్థమైందా అన్నమాట?
హ్మ్.
కాపులు మేము రాజులకు వేయాలి ఓటు, కాపులకి ఒక రాజులు ఓటేరు.
హ్మ్.
తెలుగుదేశం వస్తుంది ఎప్పుడు ఇక్కడ. ఒకసారి రెండుసార్లు సర్రాజు గారు వచ్చారు. మేము వైఎస్ఆర్ పార్టీ నాది. నేను బాబురాజు గారు, అన్నపూర్ణమ్మ గారు, బాబురాజు గారిది అప్పుడు చేసాం మేము తాటర గుర్తుకి.
హ్మ్.
కనుమూరు బాబురాజు గారు తాటర గుర్తు అంటే 78లో. అప్పటి నుంచి మేము బాబురాజు గారు, అన్నపూర్ణమ్మ గారు, మా రాజులు అయిపోయాం. రాజులు ఎవరైనా ఒకటే, శుభ్రంగా పెడతారు భోజనం, టీ, టిఫిన్, డబ్బు తెస్తారు, శుభ్రంగా చూస్తారు. రాజులను ఎవరిని విమర్శించం మేము. మేము కనుమూరు బాబురాజు గారు, అబ్బాయిరాజు గారు, శశిరాజు గారి బ్యాచ్. ఇంకో రకంగా చెడ్డగా అంటలా మీ వైఎస్ఆర్ పార్టీ. ఈ వైఎస్ఆర్ అంటే నేను వైఎస్ఆర్ గారు రెడ్లతో అందరితో ఉంటాను. ఈ శివగారు కూడా శివగారు సొమ్మంతా తినేశారు ఫస్ట్లో. అబ్బాయిరాజు గారు కలిసి రామచంద్రరాజు గారు పెట్టినప్పుడు ఓ తినేశారు శివగారు సొమ్ము. ఇప్పుడు శివగారిని అంటారు, శివగారు మంచివాడు కదంటారు. ఇప్పుడు రాంబాబు గారు పెడితే రాంబాబు గారు తినేస్తారు, శివగారు రాంబాబు గారు మంచివాడు కదంటారు. నీకు అర్థమైందా? ఇది తినేస్తావే, నేనే చెడ్డగా అంటలా, ఇది యథార్థమైన మాటలేను. పెట్టినంతసేపు తినేస్తారండి. ఇక్కడ పెట్టలేనప్పుడు ఆ చెడ్డోడు. శివ రావచ్చు, రాంబాబు రావచ్చు, ఇక్కడ తెలుగుదేశం వస్తుంది కూటమి. ఒకవేళ మాకు కొద్ది కొద్ది తేడాలో ఏంటంటే మొన్న ఆయన పోయారు, మేము వైఎస్ఆర్ పార్టీలో ఇంకో రకం చెడ్డగా అంటలా. ఆయన మా రాజుగారు పోయారు కొద్ది తేడాలు, పివిఎల్ నరసింహరావు గారు కొద్ది తేడాలు. ఇప్పుడు ఏళ్ళ ఎదురుకుండా మా పివిఎల్ వస్తారు. ఇప్పుడు పివిఎల్ వస్తారని అనుకో టాకులో ఉంది ఇది. పివిఎల్ 2-3 సార్లు పివిఎల్ పోయారు కదా, ఇప్పుడు పివిఎల్ నరసింహారావు వస్తారు అంటున్నారు. అది ఇప్పుడు వాళ్ళ రాజులు, వీళ్ళు అందరూ రాజులే. ఇప్పుడు గాలి పివిఎల్ గారికి గాలి బాగుంది, చెడ్డగా అంటే ఎవరినే. పివిఎల్ నరసింహారావు కూడా కొద్ది తేడాలో పోయాడు అప్పుల్లో. శివగారైనా, రామరాజు గారైనా, అబ్బాయిరాజు గారైనా, ఇప్పుడు పెద్ద పెద్ద రాజులు ఉన్నారా? అయిపోయారు గొట్టుమూల సత్యరాజు గారు పెద్ద పెద్ద రాజులు, కోటాది కోట్ల ఆస్తిపరులు ఉన్నారు. గొట్టుమూల సత్యరాజు గారు అయిపోయారు రాజులు, వాళ్ళు డబ్బు ఖర్చు పెడతారు. పివిఎల్ నరసింహారావు గారు తక్కువ అంచనా వేయొద్దు. పివిఎల్ నరసింహారావు కొద్ది తేడాలో పోయాడు మనలో. మీకు అర్థమైందా? పివిఎల్ గారు కూడా మంచి ఆయనే. ఇప్పుడు మాకు వాళ్ళని వీళ్ళని కదా, రాజులు అందరూ ఒకటే. ఎందుకంటే మనం విమర్శించకూడదు ఎవరిని కూడా.
ఓకే అండి.
కానీ పుట్టిన కానీ తెలుగుదేశం వస్తుంది. మన పివిఎల్ గారు కొద్ది తేడాలు పోయారు. ఈసారి పివిఎల్ గారు వస్తే రావచ్చు. ఇప్పుడు ఏళ్ళ వాళ్ళు కొట్టుకున్నారు అనుకో, ఆయనకే సేపు అవుద్ది.
పివిఎల్ నరసింహరావు గారు ఏళ్ళు ఏళ్ళు లింకులు వేసుకుంటే పివిఎల్ గారు కొడతారు. ఇప్పుడు నాకు పెన్షన్ లేదు, 65 ఏళ్ళు అన్నీ తీసేసాడు జగన్మోహన్ రెడ్డి. నేను అంటున్నది కదా, నేను దాంట్లో ఉండి నేను బాధపడి ఎంత బాధపడుతున్నానో. నాకు పెన్షన్ లేదు, ఏమీ లేదు.
హ్మ్.
నేను పీవీ మీ పీవీ అన్నా, మా ఈయన ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ఈ ఎంపీ మన ముఖ్యమంత్రి గారు, ఆయన్నే అన్నాం మనం.
హ్మ్.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నాం అనుకో, ఎరా నువ్వే విమర్శించుకుంటున్నావు అంటాడు. అందుకే నాకు పెన్షన్ లేపాను, ఏం లేపాను ఏంటంటే ఇదిగో రాజులు అందరూ ఒకటే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తక్కువ అంచనా వేయొద్దు, కొడతాడు దెబ్బ.
ఓకే.
పివిఎల్ నరసింహరాజు గారు చక్కగా మంచి పొజిషన్లో ఉన్నారు. అది.